ఫేక్ ఐడీలు, ఆన్లైన్ మోసాలు, cheaters గ్యాంబ్లింగ్ ఇలా ఉంటుంది. చట్టాలు ఎన్ని ఉన్నా వాటిని తప్పించుకుంటూ సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త మోసాలకు పాల్పడుతూనే ఉన్నారు. సెలబ్రిటీలు ఫేస్బుక్లో బాగా ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి నకిలీ అకౌంట్ ఓపెన్ చేయడం, స్నేహితుడి రూపంలో అవసరానికి డబ్బు అడిగి google pay, phonepe లాంటి పేమెంట్ ఆప్షన్ల ద్వారా వారి నుంచి డబ్బులు దోచేస్తున్న ఘటనలు ఇటీవలి కాలంలో తరచూ బయటపడుతున్నాయి. ఉదాహరణకు అనంతపురంలో తెలుగు మాస్టర్గా పనిచేస్తున్న వ్యక్తికి అతని ఆప్తమిత్రుని పేరుతో ఫేస్బుక్ మెసెంజర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. అర్జెంటుగా 20,000 రూపాయలు కావాలి, నెంబరు పంపుతున్నా google pay చేయమని దాని సారాంశం. వెంటనే ఆయన పంపించారు. మరో సంఘటనలో లాక్డౌన్ సమయంలో టీవీ సీరియల్స్ నటికి తన సహనటి నుంచి మెసెంజర్లో ఓ సందేశం వచ్చింది. బాబాయ్ ఆరోగ్యం బాగాలేదు, అర్జెంటుగా 50,000 రూపాయలు కావాలి అన్నది అందులో ఉన్న అభ్యర్థన. సహనటి ఇచ్చిన నెంబర్కు phonepe ద్వారా పంపారు టీవీ సీరియల్స్ నటి. ఇక అసలు విషయానికి వస్తే తెలుగు మాస్టర్ పంపిన 10,000 అతని ఆప్తమిత్రునికి అందలేదు. టీవీ సీరియల్స్ నటి పంపిన 50,000 ఆమె సహనటికి చేరలేదు. ఇవన్నీ ఎక్కడో దూరాన్ని నుంచి ఆపరేట్ చేస్తున్న సైబర్ మోసగాళ్ల ఖాతాల్లోకి వెళ్ళిపోయాయి. ఇవి మచ్చుకు రెండు ఉదాహరణలు మాత్రమే. ఇలాంటి సంఘటనలు నిత్యం దర్శనమిస్తూనే ఉన్నాయి. సమాజంలో పేరు, ఫాలోయర్లు ఎక్కువగా ఉన్నవారి ఫేస్బుక్ అకౌంట్లు సైబర్ నేరగాళ్లకు అవకాశంగా మారుతున్నాయి. ప్రముఖుల పేరుతో నకిలీ అకౌంట్లు సృష్టించి వారి ఫ్రెండ్స్ లిస్టులో ఉన్న వారి నుంచి డబ్బులాగే మోసాలు జరుగుతున్నాయి. ఏపీలోని అనంతపురం జిల్లాలో ఒక police inspector పేరు మీద నకిలీ ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసిన సైబర్ దుండగులు ఆయన స్నేహితుల నుంచి వేల రూపాయలు కొట్టేశారంటే సైబర్ నేరగాళ్ల బరి తెగింపు ఎంతటితో అర్థం చేసుకోవచ్చు. దీంతో విషయం తెలుసుకున్న సదరు police inspector నా పేరు మీద నకిలీ ఫేస్బుక్ ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తున్నాయి, వాటిని నమ్మవద్దు అని తన ఫేస్బుక్ ఖాతాలో ప్రకటించుకోవాల్సి వచ్చింది. ఇది ఒక్క police inspector అనుభవమే కాదు, పలువురు సెలబ్రిటీలు, ఉన్నత హోదాలో ఉన్నవారు ఫేస్బుక్లో ఇలా హెచ్చరిక నోట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇటీవలే విజయనగరం జిల్లాలో ఒక ఎస్ఐ పేరు మీద నకిలీ అకౌంట్ సృష్టించి అతని బంధువుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసిన కేసు బయటపడింది. ఇలా చెప్పుకుంటూ పోతే సైబర్ నేరగాళ్ల లీలలు కోకొల్లలు. నేరం జరిగాక పోలీసులను ఆశ్రయించడం కంటే మనమే ఇలాంటి విషయంలో అప్రమత్తంగా ఉండటమే బెటర్. ఢిల్లీకి చెందిన ఒక యువకుడికి ఫేస్బుక్లో గుర్తు తెలియని వ్యక్తి నుంచి మెసేజ్ వచ్చింది. తన ఫ్రెండ్ సిఆర్పిఎఫ్ ఆఫీసర్ అని అకస్మాత్తుగా బదిలీ కావడంతో ఇంట్లో ఫర్నిచర్ మొత్తాన్ని అయినకాడికి అమ్మేస్తున్నాడని ఆగంతకుడు చెప్పాడు. ఫర్నిచర్ ఫోటోలు పెట్టి అతి తక్కువ ధరకే ఇప్పిస్తానని తెలిపాడు. అయితే ఆ ప్రొఫైల్ ఫోటో తన కాలేజీ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్దని ఢిల్లీ వాసి గుర్తించాడు. వెంటనే తన సీనియర్కు ఫోన్ చేసి వివరాలు కనుక్కోవడంతో తనకు వచ్చిన మెసేజ్ మోసమని తేలింది. ఢిల్లీ యువకుడు ఫర్నిచర్ కొంటానని చెప్పాడు. దీంతో మోసగాడు ఓ QR code పంపి డబ్బులు చెల్లించాలని అడగ్గా ఆ కోడ్ స్కాన్ కావట్లేదని చెప్పి chat GPT సాయంతో తయారు చేసిన ఫేక్ వెబ్సైట్ లింక్ను మోసగాడికి పంపించాడు. ఆ లింక్ ఓపెన్ చేసి QR code post చేయాలని అడిగాడు. డబ్బులు వస్తున్నాయనే ఆనందంలో వెనక ముందు చూడకుండా మోసగాడు ఆ లింక్ క్లిక్ చేశాడు. ఆ వెంటనే మోసగాడి IP address, రాజస్థాన్లోని అతడు ఉంటున్న ఇంటి చిరునామాతో పాటు మొబైల్ ఫ్రంట్ కెమెరా సాయంతో తీసిన స్పాట్ ఫోటో ఢిల్లీ వాసి రాబట్టాడు. ఆపై ఆ వివరాలను ఆ మోసగాడికే పంపించాడు. ఊహించని పరిణామంతో మోసగాడు కంగు తిన్నాడు. తనను వదిలేయాలని ప్రాధేయపడ్డాడు. ఇలా మనం కూడా అప్రమత్తంగా ఉంటే తప్ప సైబర్ నేరాలను అదుపు చేయడం అంత ఈజీ కాదు సుమా.